హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఇది ఒక ర్యాండమ్ బ్లాగ్ అనమాట. ఈరోజు నేను ఏమేమి కుక్ చేస్తాను అండ్ అలాగే లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, natukodi ఫామ్కి వెళ్ళి మేమైతే natukodi తీసుకొని వచ్చాము. సో అది ఎట్లా స్టోర్ చేశాను అండ్ అలాగే ఈరోజు natukodi కర్రీ ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు. సో ఇద్దరు ముగ్గురు కూడా కమెంట్ చేశారనమాట, ఎలా కుక్ చేశారు అని కూడా అడిగారు. సో అది కం కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుంది, ఎందుకంటే మనం బ్రాయిలర్ కోడి కుక్ చేసినట్టుగా ఇది కుక్ చేస్తే అంత బాగుండదు కాబట్టి అది ఎట్లా చేస్తాను, ఇంకా ఇంకా ఈరోజు చేయబోయే కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఏంటి అనేది ఈరోజు మీరు ఈ వీడియోలో చూస్తారు. ఏం కావాలి?
యాపిల్ తీసుకున్నా.
ఓకే, సో నేనైతే వీక్ ఒకసారి అలా ఈ యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. చేసి స్టోర్ చేస్తాను. సో ఇట్లా క్యూబ్స్లో చేస్తూ ఉంటా, అది కూడా ఇప్పుడు చేస్తున్నా. చిన్నప్పుడు అయితే బీట్రూట్స్, క్యారెట్స్ చాలా తక్కువ తినేవాళ్ళం అనిపిస్తుంది. ఇప్పుడే ఫుడ్ పైన ఎక్కువ తెలుసుకోవడము, ఎక్కువ తినడం ఇదంతా ఇప్పుడు ఇప్పుడే ఎక్కువ ఉంది. అప్పుడు చాలా నార్మల్గా కర్రీస్, పప్పు, అన్నం, చారు, చికెన్ వీక్లీ టూ టైమ్స్ అట్లా తినేవాళ్ళం అంతే. ఇప్పుడే అంత పెరుగు. జ్యూస్ చేయాలా లేకపోతే చికెన్ వండాలో అర్థం కావట్లేదు. ఓకే, ఫస్ట్ నేను చికెన్ అయితే ఇదిగో ఇలా స్టోర్ చేస్తాను అనమాట. ఇట్లాంటి జిప్ కవర్స్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. ఇది ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే ఇప్పుడు బయటికి తీసా కాబట్టి ఇది కొంచెం కరగడానికి టైం పడుతుంది. ఆ లోపు నేను జ్యూస్ చేసేస్తాను. ఈరోజు మార్నింగే లాస్ట్ టైం చేసిన జ్యూస్ అయితే అయిపోయింది. సో వీక్లీ ఒకసారి పని ఉంటుంది కాబట్టి అది ఒకసారి చూద్దామని ఇది వీడియో షూట్ చేస్తున్నాను. అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకుంటే బెటరు. బీట్రూట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి, అంత ఎక్కువగా అవసరం లేదు. క్యారెట్ ఇంకా యాపిల్ అయితే నేను సేమ్ క్వాంటిటీలో తీసుకుంటా ఇప్పుడు. అంటే ఒక్కోసారి ఏమో యాపిల్ యూజ్ చేస్తా, ఒక్కోసారి కీరా, అలోవెరా జ్యూస్. మనకి అలోవెరా జ్యూస్ కూడా ఇక్కడ విడిగా దొరుకుతుంది, బాగుంటుంది అది కూడా. సో చూసారు కదా, ఈ పైన ఏమో బీట్రూట్, మిడిల్లో యాపిల్, లాస్ట్లో క్యారెట్ వేసిన. సేమ్ క్వాంటిటీస్, బీట్రూట్ కొంచెం తక్కువ అనమాట. ఇప్పుడు జ్యూస్ చేసేస్తా.
ఈ అమెరికా వచ్చిన తర్వాత ఏ పని వచ్చినా రాకపోయినా చికెన్ కొట్టడం మాత్రం రావాలి. సో చికెన్ తీసుకొచ్చినాం కదా, అది కొంచెం బిగ్ సైజ్ కట్ చేసి ఇచ్చారనమాట వాళ్ళు, అందుకని కర్రీకి కావాల్సిన సైడ్ ఇప్పుడు కట్ చేస్తున్నాను నేను.
Mommy, why don't you put this here?
Put it in washroom నాన్న. దానికోసం నేను సెపరేట్గా మంచి స్టాండర్డ్ కత్తి కూడా కొన్నా ఒకటి చికెన్ కట్ చేయడానికి.
Got it, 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 got it.
నేను కిచెన్లో ఉంటే సాధ్యం మంచిగా ఇట్లా ఆడుతూ ఉంటుంది అనమాట. నేను లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదా, కాస్ట్కోలో తీసుకొచ్చామని అవుట్డోర్ బబుల్స్ది. ఇదే మంచిగా ఎక్కువ వస్తాయి అనమాట బబుల్స్ కూడా. అసలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా అవుట్డోర్ అయితే ఇంకా బాగుంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. సో ఫైనల్గా ఇప్పుడైతే ఇంకా natukodi కూర వండడానికి వచ్చేసిన నేను. నాటుకోడి పులుసు లాగా చికెన్ అయితే కొంచెమే, ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే ఫుల్గా కంప్లీట్గా చూపిద్దాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలామంది ఇక్కడ నాటుకోడి ఫామ్స్లో ఉండే కోళ్ళు నార్మల్ రెగ్యులర్ చికెన్ లానే వండుతున్నారనమాట. అట్లా వండితే అంత టేస్టీగా ఉండదు, అది అంత బాగా కుక్ అవ్వదు. ఫస్ట్ థింగ్ కుక్కర్లో అయితే కనుక సేమ్ ప్రాసెస్, ఇప్పుడు నేను చెప్పే సేమ్ ప్రాసెస్ టూ విజిల్స్ అట్లా పెడితే మంచిగా కుక్ అవుతుంది. కానీ నేను కుక్కర్ కాకుండా నార్మల్ బౌల్లో వండుతున్నాను అనమాట. ఎలా వండుతానో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తున్నా. నేను ఆయిల్ కూడా పల్లి నూనెనే వాడుతున్నా, ఎక్కువ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది దాంట్లో చాలా కొలెస్ట్రాల్ ఉంటుంది అనమాట, ఫుల్ రిలీజ్ అయిపోతుంది.
అది నేను అసలుకి స్టాప్ చేయలేదు, కానీ అది ఆఫ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయినట్టుంది.
ఓకే, మనం ఛార్జింగ్ పెట్టాం.
మూవ్ చేయకు, పడిపోతుంది. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఒక్క ఇలాచి, ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క, ఈ ఆకు కొంచెం వేస్తున్నా. నా దగ్గర ఉన్న ఐటమ్స్ వేస్తున్నా ప్రజెంట్ అయితే. కావాలంటే అన్నీ మనం బగారాలు ఇట్లా వాడే వాటిల్లో వేసేవన్నీ వేయొచ్చు.
మెయిన్గా మనము ఒకరు వండినట్టు ఒకరికి టేస్ట్ రావట్లేదంటే రీజన్ మాత్రం ఒకటే, మనం యూజ్ చేసే ఆయిల్ ఇంకా మన హోమ్ మేడ్ మసాలా అనమాట. మనం బయట కొని తెచ్చే చికెన్ మసాలా అవి వాటిల్లో నుంచి అయితే టేస్ట్ అసలు ఏమి రాదు. Better to use your own garam masala.
Mommy, can I eat one lollipop?
కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇట్లా ఆనియన్స్ కట్ చేసి పెట్టినా నేను. ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక ఇంత సైజు ఆనియన్ అయితే సరిపోతుంది. ఇంత పెద్ద గిన్నె అయితే పెట్టినా నేను ఇంత చికెన్కి, కానీ ఇది మంచిగా కుక్ అవుతుంది అనమాట. కొంచెం సూప్ లాగా రావాలంటే మాడిపోకుండా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇంట్లో పెట్టిన. నెక్స్ట్ ఇది కొంచెం లైట్గా వేగుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా ఇంట్లో చేసుకున్నదే వేయాలి. ఇది ఒక స్పూన్ వేస్తున్నా, స్పూన్ స్పూన్ అండ్ హాఫ్. దీని తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నా, కొద్దిగా లైట్గా. నేను పసుపు ఉప్పు అన్నీ స్టార్టింగ్లో వేస్తా, కానీ కారం గరం మసాలా ఇది ఒకటి మాత్రం కర్రీ ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత వేస్తా అనమాట. కడిగి పక్కకు పెట్టేసిన ఇందాక. ఉంది. ఇప్పుడే యాడ్ చేసిన అనమాట నేను చికెన్ని. కాసేపు అయ్యాక మంచిగా కొంచెం ఒక థర్టీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ కూడా యాడ్ చేస్తాను నేను. అక్కడ చికెన్ అయితే అవుతుంది. ఈ గ్యాప్లో నేను దోశ పిండి, దోశకి ఇంకా ఇడ్లీకి రెండింటికి కావాల్సిన బ్యాటర్స్ అయితే నానబెడతాం కదా, అది చేస్తాను అనమాట. ఈవినింగ్ బ్యాటర్స్ చేస్తాను. సో అది ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. సో దోశ పిండి కోసం అయితే నేను ఫస్ట్ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. తర్వాత ఒక వన్ గ్లాస్ మినపప్పు, దీంట్లోనే కొంచెం శనగపప్పు యాడ్ చేస్తా, దాంతో టేస్ట్ బాగుంటుంది. సో ఇంత యాడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఇంకొక దాంట్లో ఇడ్లీకి నానబెడుతున్నా. దానికోసం ఒక వన్ గ్లాస్ మినపప్పు, టూ గ్లాసెస్ ఇడ్లీ రవ్వ వేసుకుంటాను నేను. సో ఇది ఇప్పుడు నానబెట్టాలి ఇడ్లీ కోసం. ఇడ్లీ రవ్వ విడిగా, దీంట్లో మినపప్పు, దీంట్లో దోశ పిండికి కావాల్సిన మొత్తం అయితే నానబెట్టి పెట్టేసా. సో ఫైనల్గా కుకింగ్ అయితే అవుతుంది. ఒక సైడ్ రైస్ ఇంకా చికెన్. సో ఇంత మల్టీ టాస్కింగ్ ఉంటుంది ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా ఏదైనా. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఈ కుకింగ్ అవుతున్న టైంలో ఇంకా వేరే పని ఉంది, అది చేయాలన్నమాట. సో నెక్స్ట్ అదేంటో కూడా చూపిస్తాను. సో మిడిల్ ఆఫ్ the cooking అయితే కొంచెం ఎడిటింగ్ కానీ, లేదంటే ఇంకేదైనా నాకు కొన్ని క్లాసెస్ కానీ, అండ్ కొన్ని ఇన్సూరెన్స్కి సంబంధించిన కొన్ని వర్క్స్ చేస్తున్నాను అనమాట ప్రజెంట్ నేను. ఆ వర్క్స్ అవన్నీ కూడా ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అట్లా చేస్తూ ఉంటా. అదే టైంలో సాధ్య పక్కన ఆడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది అంటే ఈ వ్లాగ్లో ఏంటంటే డైలీ ఉండే కొన్ని different different types of works, అంటే ఈరోజు ఉన్న పనులు రేపు ఉండవు, అట్లా ర్యాండమ్గా తీస్తున్నాను అనమాట ఈ వ్లాగ్ నేను. ఈ మధ్య ఛానల్లో కూడా కొత్తగా కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో వాళ్ళందరూ వీడియోస్ చూస్తున్నందుకు చాలా thank you. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా రీసెంట్ టైమ్స్లో వ్యూవర్షిప్ అనేది చాలా బాగా వస్తుంది, రీచ్ అయితే బాగుంది. So thank you so much అండి అందరికీ మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే యూట్యూబ్లో కూడా ఇంకా మంచి వ్యూవర్షిప్ రావాలి, న్యూ సబ్స్క్రైబర్స్ ఇంకా రావాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మంచి కంటెంట్స్, అలాగే మెయిన్గా యూస్ఫుల్ కంటెంట్ అయితే పెట్టాలని అనుకుంటున్నాను. ర్యాండమ్గా మేమేం చేస్తున్నాము ఏంటి అనేది కాకుండా మీకు అది ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది అయితే నా వీడియోస్లో కంపల్సరీ ఉంటుంది, ఒక్క ఎలిమెంట్ అయినా అలా ఉంటుంది అనమాట. సో చికెన్ అయితే మంచిగా వాటర్ అన్నీ వచ్చి కొంచెం ఇంకిపోతున్నాయి అనమాట. ఈ టైంలో మనం కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేయాలి. ఒక టూ గ్లాసెస్ అట్లా యాడ్ చేస్తాను నేను. పులుసు ఇట్లా మరుగుతున్నప్పుడు ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను కారము. కారం కూడా షాప్లోది కాదు, ఇది కూడా హోమ్ మేడే. మంచిగా తోటలో మిర్చి తీసుకొని పట్టించింది అనమాట. Two and half two two spoons ఫుల్గా వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మసాలా, మసాలా కూడా హోమ్ మేడే. అందుకే మనకు మెయిన్గా అప్పుడు అమ్మమ్మల తాతమ్మల వండిన chicken pulusu టేస్ట్ రావాలంటే మరి అన్నీ హోమ్ మేడే యూజ్ చేయాలి, తప్పదు. మసాలా వేసిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నా నేను, ఇట్లా డ్రై కొబ్బరి పొడి, ఇది కూడా హోమ్ మేడే. కాసేపు అట్లా మూత పెట్టేస్తే మంచిగా కుక్ అయిపోతుంది. ఫైనల్గా అది దించే ముందు ఇంకా నేను కొత్తిమీర కట్ చేసి పెట్టాను, అది యాడ్ చేస్తాను అంతే. సింపుల్ కుక్ చేయడం కూడా, కాకపోతే మంచిగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఒకవేళ కుక్కర్లో ఉండాలి అనుకుంటే ఒక టూ విజిల్స్కి అయితే అయిపోతుంది ఇది సింపుల్గా. కొత్తిమీర వేస్తున్నామంటే ఇంకా లాస్ట్ కర్రీ ఫైనల్కి వచ్చేసిందని అర్థం కదా. సో natukodi పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు వీడియో పూర్తిగా చూసుంటే మీరు natukodi పులుసు ఎవరికైనా కొ ఇలా తయారు చేయాలనుకుంటే వచ్చేసినట్టే. సో ఇదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో అయితే నేను ఓన్లీ ఆఫ్టర్నూన్ నేను చేసుకునే వర్క్స్ అనేవి నేను మీకు చూపించాను, lunch to evening four o'clock ఆ టైం వరకు. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వర్క్స్ ఏముంటాయి ఏంటి అనేది ఇందులో యాడ్ చేస్తే ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోతుంది అనమాట. అందుకని ఇప్పుడైతే ఈ వీడియోని ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. So thank you so much for watching. అలాగే ప్లీజ్ do subscribe Americalo Chitti Chilakamma.